నమస్తే అందరికీ. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలో ఒక సంచలన లేఖ బయటికి రావడం జరిగింది. సో ఆ లేఖ ఎవరు రాశారంటే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఒక ఆరు పేజీలతో ఒక లేఖ రాయడం జరిగింది. My dear daddy అంటూ పార్టీలో జరుగుతున్న పాజిటివిటీ అదేవిధంగా నెగిటివ్ అంశాలు ఏమేమైతే ఉన్నాయో వాటన్నిటితో ఒక ఆరు పేజీల లేఖ రాయడం జరిగింది. సో ఈ లేఖలో ప్రధానంగా వరంగల్లో పెట్టిన ఏదైతే రజతోత్సవ సంబరాలకు సంబంధించిన సభలో భాగంగా జరిగిన అంశాలు, ఏదైతే Congress Party వైఫల్యాలను ఎండగడుతూ అదేవిధంగా పోలీసులకు ఇచ్చిన వార్నింగ్కి ఇలా కొన్ని అంశాలతోటి పాజిటివ్ అంశాలు కొన్ని రాస్తూ అదేవిధంగా నెగిటివ్ అంశాలు కూడా కొన్ని రాయడం జరిగింది. సో ఆ నెగిటివ్ అంశాలలో ప్రధానంగా బీసీ కులగణన, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ, అదేవిధంగా వక్ఫ్ బిల్ సంబంధించిన ఇలా కొన్ని అంశాల మీద కూడా చర్చ చేయడం జరిగింది. సో అదేవిధంగా ఏదైతే చూసుకుంటే బీజేపీ పార్టీలో ఉన్న పొత్తు గురించి ఎందుకు క్లారిటీ ఇవ్వలేదు డాడీ, నన్ను బీజేపీ పార్టీ మానసికంగా చాలా హింసించింది, సో దానిపై ఎందుకు మాట్లాడలేదు, ఇలా అనేక అంశాలపై కూడా ఒక లేఖ రాయడం జరిగింది. సో ఈ లేఖ ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, ఎందుకు ఇప్పుడు బయటకు వచ్చిందనే అంశం చర్చనీయాంశంగా మారుతూ ఉంది. సో ఈ లేఖ వెనకాల ఉన్నది ఎవరు? సభ జరిగింది ఇరవై ఏడో తారీఖు అయితే, లేఖ రాసింది రెండో తారీఖు అయితే, బయటకు వచ్చింది ఇరవై రెండో తారీఖు. సో అసలు ఈ లేఖ బయటికి రావడానికి ముఖ్య కారణం ఎవరు? సో ఇలా అనేక అంశాలు, అనుమానాలు అటు రాజకీయ రంగాలలో కానీ ఇటు మీడియా రంగాల్లో చాలామంది లేవరెత్తుతూ ఉన్నారు. సో ఇక్కడ ప్రధానంగా ఒక మూడు అంశాలు బయటకు వస్తూ ఉన్నాయి. లేఖ రాసింది రెండో తారీఖు అయితే ఇరవై రెండో తారీఖు బయటికి ఎందుకు వచ్చింది? రెండో అంశం ఏదైతే పార్టీలో జరుగుతున్న చీలికల అంశంలో అటు Ktr హరీష్ రావు మధ్య మీటింగ్ కానీ, అదేవిధంగా మొన్న రీసెంట్గా హరీష్ రావు కేసీఆర్ని కలవడం, ఈ గ్యాప్లో ఈ లేఖ బయటకు రావడం, ఇలా చాలా అంశాలు బయటకు వస్తూ ఉన్నాయి. సో ఎందుకు ఈ లేఖ బయటకు వచ్చింది? సో పార్టీ నుండి బయటికి పోవడం కోసమే ఇలా లేఖ రాశారా, లేదా పార్టీలో ఏమైనా అంతర్గతంగా పోరు నడుస్తూ ఉందా? ఇలా చాలా అంశాలు బయటకు వస్తూ ఉన్నాయి. అటు Congress Party కానీ బీజేపీ పార్టీ కానీ చాలా అంశాలు మాట్లాడుతూ ఉన్నారు. సో దీనిపై కవిత లేదా కేసీఆర్ లేదా Ktr లేదా హరీష్ రావు వీళ్ళు క్లారిటీ ఇస్తే తప్ప అసలు నిజాలు బయటకు రావంటూ కూడా చాలామంది చాలా విధాలుగా మాట్లాడడం జరిగింది. సో ఫైనల్గా నిన్న శంషాబాద్ ఎయిర్పోర్ట్లో Mlc Kavitha మీడియా ముందు మాట్లాడుతూ మరో బాంబు పేల్చడం జరిగింది. లేఖ రాసింది నేనే, మా డాడీ దేవుడు, కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి దేవుడు, కేసీఆర్ అంటే తెలంగాణ, కేసీఆర్ అంటే బీఆర్ఎస్ పార్టీ అంటూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీలో కొందరు కోవట్లు ఉన్నారు, మా నాన్న దేవుడే, మా నాన్న చుట్టూ దయ్యాలు తిరుగుతూ ఉన్నాయి, పార్టీని మోసం చేస్తూ ఉన్నాయి, ఆ కోవట్లను బయటికి తీసేస్తే పార్టీ ప్రశాంతంగా ఉంటుంది, కొత్త పార్టీ లేదు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలోనే నా ప్రయాణం ఉంటుందని కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇదో పక్క పెడితే ఏదైతే నిన్న శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కవితని రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన ఎవరైతే అభిమానులు అనుకోవచ్చు, కార్యకర్తలు అనుకోవచ్చు, ఎక్కడ కూడా బీఆర్ఎస్ సంబంధించిన కండువాలు కానీ జెండాలు కానీ ఎక్కడా కనిపించలేదు. టీం కవిత అన్ను ఒక ప్లకార్డ్స్ పట్టుకొని రావడం జరిగింది.
సో దీంతో రాజకీయ వర్గాల్లో మరో చర్చ సాగుతూ ఉంది. ఎవరా దొంగ, ఎవరా కోవట్లు అంటూ కూడా ఒక పెద్ద చర్చ నడుస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలోనే సో ఇది ఇప్పటివరకు జరిగిన సినారియో. సో మరి రాబోయే రోజులలో బీఆర్ఎస్ పార్టీలో ఎట్లా ఉండబోతుంది? మరి కొత్త పార్టీ వస్తుందా? కొత్త పార్టీ వస్తే హరీష్ రావు కొత్త పార్టీ పెట్టబోతున్నారా, కవిత కొత్త పార్టీ పెట్టబోతుందా అనే అంశాలు చాలా జోరుగా చర్చ జరుగుతూ ఉంది.